అందరికీ నమస్కారం. 2019 సాధారణ ఎన్నికలలో కడ్తాల్ గ్రామ పంచాయతీలో నన్ను సర్పంచ్ అభ్యర్థిగా మా గ్రామస్తులు బలపరిచి మరి రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతోటి నన్ను అదేవిధంగా మా పాలకవర్గాన్ని గెలిపించడం జరిగింది. మరి ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి వారికి నిరంతరం అందుబాటులో ఉంటూ నూతనంగా ఈ ఏర్పడినటువంటి ఈ మండల కేంద్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి నేను నిరంతరం శ్రమించడం జరిగింది. గ్రామంలో ప్రధానంగా ఉన్నటువంటి నీటి సమస్య, అదేవిధంగా పారిశుద్ధ్య నిర్వహణ, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి గ్రామంలో అనేక మౌలిక వసతుల ఏర్పాటులో నిరంతరం శ్రమించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు గ్రామంలో ఏదైతే సీసీ రోడ్లు కానివ్వండి, అంతర్గత మురుగు కాలువలు కానివ్వండి, వీధి లైట్లు కానివ్వండి, చెరువుల సుందరీకరణ కానివ్వండి, ముఖ్యంగా పోలీస్ స్టేషన్ భవన నిర్మాణం కానివ్వండి, పాల శీతలీకరణ కేంద్రంలో ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ కానివ్వండి, నూతనంగా ఏర్పాటైనటువంటి మండల కేంద్రంలో మరి ఎంఆర్ఓ భవనం కానివ్వండి, అదేవిధంగా ఎంపీడీఓ కార్యాలయము, రైతు వేదిక, ముఖ్యంగా మరి తెలంగాణ ప్రభుత్వ సూచనల మేరకు ప్రతి గ్రామంలో వైకుంఠధామం ఉండాలి అనేటువంటి ఆలోచన మేరకు మరి గ్రామంలో కూడా ఒక 3 ఎకరాల స్థలంలో విశాలమైనటువంటి ప్రదేశంలో మరి అక్కడ వైకుంఠధామాన్ని కూడా నిర్మించడం జరిగింది. వీటికి తోడుగా అనేక కుల సంఘాలకు వారి కమ్యూనిటీ భవనాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 400గా ఉన్నటువంటి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డులను 800 వరకు పెంచడం జరిగింది. అదేవిధంగా 12 లక్షల ఆదాయం ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఆదాయం 12 లక్షల ఆదాయాన్ని మరి దాదాపు 60 లక్షల వరకు తీసుకుపోవడం జరిగింది. గ్రామ పంచాయతీ సొంత ఆదాయాన్ని కూడా పెంచడానికి నేను అదేవిధంగా నాతో పాటుగా పాలకవర్గం సభ్యులు మరి ప్రజల సహకారంతో ఎంతో శ్రమించినటువంటి పరిస్థితిని మా గ్రామస్తులందరూ కూడా చూస్తున్నారు. అదేవిధంగా మరి గ్రామంలో గతంలో 1,60,000 లీటర్ల 1,40,000 లీటర్ల సామర్థ్యం కలిగినటువంటి 2 నీళ్ల ట్యాంకులే ఉండే. మరి దానికి అనుగుణంగా దానికి అనుసంధానంగా మరి గ్రామంలో మంచినీటి ఇబ్బంది ఉండొద్దు, మరి మిషన్ భగీరథ నీళ్లు ప్రతిరోజు రావాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు 5 కొత్త నీళ్ల ట్యాంకులను కూడా ఏర్పాటు చేసి దాదాపు ఒక 8 లక్షల లీటర్ల మంచినీరును ఈరోజు ప్రతిరోజు గ్రామంలో ఉదయం అందిస్తున్నటువంటి సందర్భాన్ని ఈరోజు మా గ్రామస్తులందరూ చూస్తా ఉన్నారు. ఈరోజు గ్రామానికి కడ్తాల్ గ్రామ పంచాయతీకి మరి ఎక్కడో మన ఉన్నటువంటి అంటే గతంలో ఉన్నటువంటి పాలకులు మరి వాళ్లకు తోచిన విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేసిరు. మరి దానికి భిన్నంగా మరి గ్రామాన్ని మరింత వేగంగా అభివృద్ధి చేసేటువంటి క్రమంలో మరి గ్రామంలో దాదాపు ఒక 12 కిలోమీటర్ల మేర సీసీ రోడ్లు, అదేవిధంగా ఒక 10 కిలోమీటర్ల మేర అంతర్గత మురుగు కాలువలేసి మరి ఆ బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం కూలిపోయినటువంటి కోట బుర్జులు కూడా సొంతంగా నేను మరియు మా పాలకవర్గం సభ్యులందరం కూడా సొంత డబ్బులు వెచ్చించి మరి గ్రామంలో ఏదైతే పురాతనంగా ఉన్నటువంటి కోట బుర్జును కూడా పునర్నిర్మాణం చేయడం జరిగింది. మరి వివిధ కులస్తులకు, ముఖ్యంగా మా ముస్లిం సోదరులకు ఈద్గా నిర్మాణానికి కూడా మరి నేను కానివ్వండి, మా పాలకవర్గం సభ్యులు కానివ్వండి, ఇప్పుడు ఎవరైతే పోటీ చేయబోతున్నారో సర్పంచ్ అభ్యర్థిగా ఆనంద్ కూడా ఆర్థికంగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. వీటికి తోడుగా మరి గ్రామంలో ఎవరైనా అకస్మాత్తుగా కానివ్వండి, అనారోగ్యంతో కానివ్వండి, వివిధ కారణాలతో ఎవరైనా చనిపోతే మరి వారిని ఆదుకునేందుకు మేము ఆర్థికంగా కూడా వారికి సహాయ సహకారాలు అందించడం జరిగింది. అదేవిధంగా మరి మహిళా తల్లులు వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళు చేస్తా ఉంటే, తల్లిదండ్రులు పిల్లల పెళ్లిళ్ళు చేస్తా ఉంటే మరి ఆడపడుచుల పెళ్లిళ్ళకు కూడా మేము మరి ఆసరాగా ఉంటూ మాకు తోచిన విధంగా సహాయం చేయడం జరుగుతుంది. ఈరోజు గ్రామంలో గడిచినటువంటి 7-8 సంవత్సరాల నుంచి గ్రామంలో ఎవరికైనా రోడ్డు ప్రమాదాలు కానీ ఇంకేదైనా విధంగా కానీ అనారోగ్యానికి గురైతే మరి బీఆర్ఎస్ కార్యకర్తలుగా, బీఆర్ఎస్ సైనికుల్లా మేమంతా ఉంటూ మరి వారికి ఏ సందర్భం ఏ సమయం వచ్చినా సరే వారికి అన్ని విధాలుగా సహకరించి వారికి మా యొక్క సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటా పోతే మేము గడిచినటువంటి 5 సంవత్సరాలలో మేము చేసినటువంటి అభివృద్ధి పనులకు, మేము ప్రజలకు ఇచ్చినటువంటి మా సమయము, ప్రజల అభ్యున్నతికి మేము కేటాయించినటువంటి సమయానికి మీరు ఈరోజు చూస్తుంటే వారి స్పందన చూస్తా ఉంటే ఒక్కసారి అర్థమైతా ఉంది. ఖచ్చితంగా 14వ తేదీ రోజు జరగబోయేటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఆనంద్ ఘన విజయం సాధించబోతా ఉన్నాడు. ముఖ్యంగా నేను ఇంకొక ముఖ్య విషయం ఏం చెప్తా ఉన్నానంటే, మరి అతను స్థానికేతరుడు అని చెప్పి చాలా మంది కూడా దుష్ప్రచారం చేస్తా ఉన్నాడు. అతను 1987లో ఇదే గ్రామంలో పుట్టిండు, ఇదే గ్రామంలో చదువుకున్నాడు, విద్య స్కూలింగ్ చేసిండు, కాలేజ్ చేసిండు, డిగ్రీ విద్యను హైదరాబాద్ లో చదువుకొని ఇక్కడే ప్రైవేటు ఉద్యోగం చేస్తూ అంచెలంచెలుగా తన యొక్క వ్యాపారాన్ని విస్తరించుకొని ఈరోజు ఆర్థికంగా స్థిరపడ్డటువంటి వ్యక్తి. ఈరోజు స్థానికేతరుడు అంటున్నారు. మరి ఆ స్థానికేతరుడు అనడానికి అతను ఈ గ్రామంలోనే జన్మించిండు. అదేవిధంగా ఈ దుష్ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మొద్దు, ఎందుకంటే పడని వ్యక్తులు కొంతమంది దుష్ప్రచారం చేస్తా ఉంటారు. ఇదే గ్రామానికి ఎంపీటీసీగా కూడా ఎన్నుకున్నారు మా గ్రామస్తులు. అదే విధంగా ఈ నూతనంగా ఏర్పడినటువంటి మండలానికి వైస్ ఎంపీపీ కూడా ఎన్నిక కావడం జరిగింది. మరి ఈ రోజు ఆనంద్ ద్వారా నేను ఒకటే చెప్తా ఉన్నాను, 14వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో మరి అతన్ని గెలిపిస్తే ఖచ్చితంగా గెలిచిన మరుక్షణమే ఈ గ్రామానికి ఒక ఉచితంగా తన సొంత నిధులతోటి ఉచితంగా అంబులెన్స్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి కడ్తాల్ గ్రామ ప్రజలకు అందరికి కూడా విజ్ఞప్తి, ఈ రోజు మన గ్రామం గడిచిన 5 సంవత్సరాలలో సాధించినటువంటి ప్రగతికి ఈ రోజు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో అవార్డులు, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి గ్రామంగా ఉంది. ఈ భారతదేశంలో 2,40,000 గ్రామ పంచాయతీలు ఉంటే మరి ఆదర్శవంతమైనటువంటి గ్రామ పంచాయతీలు జాతీయ స్థాయిలో 1040 గ్రామ పంచాయతీలు ఎంపిక కాబడితే ఆ 1040 గ్రామ పంచాయతీలలో కూడా మన కడ్తాల్ గ్రామ పంచాయతీ ఒకటి కావడం మనకు గర్వకారణం. మరి అంత గొప్పగా ఎదిగినటువంటి ఈ గ్రామాన్ని మరి సుస్థిరంగా నడిపియాలి, సమర్థవంతంగా ముందుకు తీసుకుపోవాలి. మరి ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి పదంలో తీసుకుపోవాలంటే విద్యావంతుడైనటువంటి మన ఆనంద్కు అవకాశం కల్పించాలి. ఆనంద్కు అవకాశం కల్పిస్తే విద్యావంతుడు, అదేవిధంగా ఏదైనా కార్యాలయాలకు వెళ్ళినప్పుడు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానివ్వండి, అదేవిధంగా ప్రజా ప్రతినిధుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానివ్వండి, మరి తనదైన శైలిలో <coughs> వారిని ఒప్పించి మెప్పించి ఈ గ్రామానికి కావాల్సినటువంటి నిధులు సమకూర్చి ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఈ గ్రామాన్ని మరింత ముందుకు తీసుకుపోతాడని చెప్పి భావిస్తూ 14వ తేదీన జరిగేటువంటి ఎన్నికలు మన గ్రామ అభివృద్ధికి జరిగేటువంటి ఎన్నికలు కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి మరి ఆనంద్ను ఆశీర్వదించి అతనికి కేటాయించినటువంటి ఉంగరం గుర్తుపైన ఓటు వేసి అదేవిధంగా కడ్తాల గ్రామ అభివృద్ధిలో మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతారని చెప్పి ఈ వేదిక ద్వారా నేను ఈ మీడియా ద్వారా కడ్తాల ప్రజలను నేను నమస్కరించి కోరుకుంటున్నాను. ఇందులో గడిచినటువంటి 5 సంవత్సరాలలో మరి గడిచినటువంటి పాలక వర్గం చేసినటువంటి అభివృద్ధి పనులకు గాను జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మనకు వచ్చినటువంటి అవార్డులకు కానీ అదేవిధంగా గుర్తింపును కొనసాగించాలంటే, ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి పరచాలంటే బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మన ఆనంద్కు మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును ఉంగరం గుర్తు మీద వేయండి. అదేవిధంగా 13 మంది వార్డు సభ్యులు ఎవరైతే పోటీ చేస్తున్నారో బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ ఎవరినైతే 13 మంది వార్డు సభ్యులను బలపరిచిందో వారందరికీ కూడా వారికి కేటాయించినటువంటి గుర్తులను తెలుపు రంగు బ్యాలెట్ పేపర్ పైన మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును వేసి జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటి ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసేటువంటి క్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని చెప్పి నేను కోరుకుంటూ విశ్వసిస్తూ మరి మీరందరూ కూడా ఆనంద్కు అదే విధంగా వార్డు సభ్యులకు అవకాశం కల్పిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీ యొక్క ఆశీర్వాదము అదే విధంగా కడ్తాల గ్రామ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.